Hi friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన వెజ్ బిర్యానీ అనమాట. హోటల్ స్టైల్ వెజ్ బిర్యానీ అయితే చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం చూడండి. ముందుగా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని కుక్కర్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం నేను కూడా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా గీ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. గీ అయితే కంప్లీట్లీ మీ ఆప్షనల్ అన్నమాట. ఇప్పుడు మనము స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. చెక్క, అలానే ఒక స్టార్, అలానే బ్లాక్ ఇలాచీ, 2 గ్రీన్ ఇలాచీస్, అలానే ఒక 2 నుంచి 3 లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, ఇంకా కొద్దిగా జాపత్రి, ఇందులోనే 2 బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోనే కొద్దిగా షాజీరా, అలానే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కూడా మీ ఆప్షనల్ అండి, షాజీరా మాత్రమే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ 1 కప్, అలానే కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలండి. జీడిపప్పు యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నారంటే ఏవి మాడకుండా చక్కగా ఫ్రై అవుతుందండి. ఈ బిర్యానీలోకి ఎప్పుడైనా సరే ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటున్నామండి. 1 కప్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, అలానే బీన్స్, అలానే ఆలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీలోకి ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ అయితే ఇలా కొంచెం పెద్ద ముక్కలు యాడ్ చేసుకుంటేనే బాగుంటుందండి. టమాటోస్ కూడా ఒక పెద్ద సైజ్ టమాటోని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇందులో మీరు ఇంకా కాలీఫ్లవర్ అలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి తొందరగా ఫ్రై అవడానికి రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఇందులోనే ఒక పావు కప్పు దాకా ఫ్రెష్ కర్డ్ అయితే తీసుకోవాలండి. కమ్మని పెరుగునైతే తీసుకోవాలి. ఇందులోనే ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడంతా ఇలా బాగా మిక్స్ చేసుకొని మన వెజిటేబుల్స్ కొద్దిగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం అయితే మీ కారంకి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా చక్కగా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. హోటల్స్లో మనము వెజ్ బిర్యానీ చాలా కాస్ట్ పెట్టి కొంటూ ఉంటాం కదండి. అలా లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా హోటల్ స్టైల్ లాగానే ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారా, ఇప్పుడు కొంచెం వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయింది కదండి. మళ్ళీ ఇలా మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వెజిటేబుల్స్ రెడీగా ఉంటే చాలా సింపుల్గా మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మధ్యలో ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుంటూ ఉండాలండి. అంటే ఇలా మగ్గించుకోవటం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకు ఈ వెజిటేబుల్స్కి అయితే ఈ పెరుగు, ఉప్పు, కారం ఇవన్నీ చక్కగా పడుతుంది. అందుకనే ఇలా అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే జస్ట్ ఫ్లేవర్ కోసం అయితే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు గరం మసాలా ఫ్లేవర్ నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు, లేకుంటే నచ్చేలా ఉంటే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం ఆల్రెడీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా యాడ్ చేశానండి నేను. ఫైనలీ ఇందులో నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ అయితే ఒక హాఫ్ కప్ దాకా తీసుకుంటున్నాను. మీరు పచ్చి బఠానీ తీసుకునేలా ఉంటే నానబెట్టుకొని పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులో నేను ముందుగానే రైస్ని అయితే నానబెట్టుకున్నానండి, ఒక 1.5 గ్లాస్ దాకా. ఇప్పుడు ఆ రైస్ని అంతా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ అయితే నేను ఒక 20 to 30 minutes దాకా నానబెట్టుకున్నానండి. మీరు డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 గ్లాస్ రైస్కి ఇక్కడ నేను 2 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందా అని టేస్ట్ చూసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 2 to 3 whistles వచ్చే వరకు ఉడికించుకోండి. 2 to 3 whistles వచ్చిందంటే మనకు వెజిటేబుల్స్ అంతా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. ఇలా ప్రెషర్ కుక్కర్లో చేయటం వల్ల ఏంటంటే చాలా తొందరగా ఫినిష్ అయిపోతుంది ప్రాసెస్ అయితే. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందని, చాలా పొడి పొడిగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే.
ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేద్దాము. మనం ఈలోపు రైతా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రైతా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా రైతా కోసం ఇలా ఒక గిన్నెలోకి అయితే పెరుగు తీసుకోవాలండి. కమ్మని పెరుగు తీసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంత బాగా కలుపుకోవాలి. పెరుగు ఎక్కడా ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. రైతాకి ఎప్పుడైనా సరే కమ్మని పెరుగు తీసుకోండి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు మరీ నీళ్ళుగా చేసుకోవాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మరీ గట్టిగా కాకుండా అలానే మరీ నీళ్ళుగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ 1 కప్, అలానే సన్నగా తురుముకున్న క్యారెట్ ఒక హాఫ్ కప్ దాకా తీసుకుంటున్నాను. అలానే ఒక మీడియం సైజ్ టమాటో కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో మీరు ఇంకా కీరా యాడ్ చేసుకోవచ్చు, ఫైనలీ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటారు, మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి రైతా అయితే. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెజ్ బిరియాని కూడా డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. వెజిటేబుల్స్ అలానే రైస్ అంతా చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంది కదండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుందండి టేస్ట్ కూడా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి, ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా లైక్ చేస్తారు కాబట్టి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి సింపుల్ రెసిపీస్ అలానే లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.